కారు ఎవరిది?
మాదే.
ఎక్కడిది? ఏ ఏరియా?
మీ పెద్దమ్మ పెద్దనాన్న.
ఆడు MVP circle.
మద్దిలపాలెంలోని జాతీయ రహదారి ఆటోమోటివ్ జంక్షన్లో సంభవించిన రోడ్డు ప్రమాదంలో 14 ఏళ్ల బాలుడు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. ప్రాథమిక సమాచారం ప్రకారం అర్ధరాత్రి 2 గంటల సమయంలో జాతీయ రహదారిపై ప్రయాణిస్తున్న లారీని కారు బలంగా ఢీకొనడంతో ఈ ప్రమాదం సంభవించింది. అయితే ప్రమాద సమయంలో కారులో కేవలం 14 ఏళ్ల బాలుడు మాత్రమే ఉన్నాడని, అతడే వాహనాన్ని డ్రైవ్ చేస్తున్నాడని లారీ డ్రైవర్ చెప్తున్నాడు. అయితే ప్రమాద స్థలంలో ఉన్న సీసీ ఫుటేజ్ను పరిశీలిస్తే వాస్తవాలు వెలుగు చూసే అవకాశం ఉంది. ప్రమాద సమయంలో కారులో 14 ఏళ్ల బాలుడు ఉన్నాడా లేడా అన్న విషయాన్ని అలా పక్కన పెడితే, మైనర్లకు వాహనాలను ఇవ్వడం ఎంత ప్రమాదకరమో తెలియజేసేందుకు Jk News సామాజిక బాధ్యతగా ఈ కథనం చేస్తోంది. సాధారణంగా 18 సంవత్సరాల లోపు బాలబాలికలకు వాహనాలు నడిపే శారీరక, మానసిక సామర్థ్యం ఉండదు. ఈ అపరిపక్వ వయసులో వాహనాలు నడిపితే వారు ప్రమాదానికి గురికావడమే కాదు, ఇతరులను కూడా ప్రమాదానికి గురిచేసే అవకాశం ఉంది. మైనర్లకు వాహనాలు ఇవ్వకూడదని చెప్పి పోలీసులు పదే పదే విజ్ఞప్తులు చేస్తున్నప్పటికీ కూడా తరచూ మైనర్ల చేతుల్లోకి వాహనాలు వెళుతున్నాయి. ఆ వాహనాలు ప్రాణాలు తీసే ఆయుధాలుగా మారుతున్నాయి. జనసేన నాయకురాలని, తనకు పోలీస్ డిపార్ట్మెంట్లో తెలిసిన వారు ఉన్నారని, పోలీసు ఉన్నతాధికారులు తన బంధువులని ఇలాగా అనేక రకాలుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి ఏదైతే ఎవిడెన్స్ ఉందో, ఆధారాలు ఉన్నాయో, సీసీ కెమెరాలు ఉన్నాయో వాటిని చూసినట్లయితే మనం జాతీయ రహదారి మద్దిలపాలెం జంక్షన్లో ఉన్నాం. ఆటోమోటివ్ జంక్షన్ అంటారు దీన్ని. అంటే ఇక్కడ నిన్న తెల్లవారుజామున, అంటే మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత సుమారు 2 గంటల ప్రాంతంలో ఒక రోడ్డు ప్రమాదం సంభవించింది. ఒరిస్సా నుంచి క్రోమైట్ ఖనిజాన్ని లోడ్ చేసుకుని అనకాపల్లి జిల్లా లంకెలపాలెం వెళ్తున్నటువంటి ఒక లారీని కృష్ణా కాలేజ్ నుంచి మద్దిలపాలెం వైపు వెళ్తున్నటువంటి ఒక బెలోనో బ్లూ కలర్ కారు వేగంగా వెళ్ళి సరిగ్గా ఆ జంక్షన్లో ఢీకొంది. ఈ క్రమంలో ఆ లారీ వెనక భాగాన్ని ఢీకొని ఆ డివైడర్ పైకి వెళ్ళడం జరిగింది. ఈ క్రమంలో ఆ ట్రాఫిక్ ఐలాండ్ కూడా దెబ్బతింది. అయితే ప్రమాదం జరిగిన తర్వాత, అంటే లారీ డ్రైవర్ చెప్పినటువంటి వివరాల ప్రకారం చూసినట్లయితే, ప్రమాదం జరిగిన తర్వాత లారీ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ కారు లోపల ఒక సుమారు 14 సంవత్సరాల లోపు బాలుడు, అంటే మైనర్, డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్నాడు. అతనిని, అంటే ఈ మార్గంలో ప్రయాణించేవారు, అదేవిధంగా స్థానికులు అతి కష్టమైన అతను బయటికి తీశారు. ఇలా ఇది జరిగినటువంటి ఒక ఒక అరగంట తర్వాత వాళ్ళ మదర్ అక్కడ రావడం, వచ్చిన తర్వాత ఆమె నేను అంటే ఈ కార్ డ్రైవింగ్ చేస్తున్నది నా కొడుకు కాదు నేను అని చెప్పనేసి ఆమె చెప్పడం, స్థానికులతోనూ అదేవిధంగా పోలీసులతో కూడా ఇదే విధంగా వాదించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి డ్రైవర్ మాత్రం లేదంటే ఖచ్చితంగా డ్రైవింగ్ చేస్తున్నది మైనర్ అని చెప్తూ ఉన్నాడు. దీనికి సంబంధించి ఎంవీపీ పోలీస్ స్టేషన్లో ఉభయ పక్షాలు కూడా ఫిర్యాదు చేస్తాయి. అయితే నిజానిజాలు తెలియాలంటే ఇటు డ్రైవర్ చెప్తున్నది వాస్తవమా లేకపోతే ఆ మైనర్ చెప్తున్నది వాస్తవమా తెలియాలంటే ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరా చూసినట్లయితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. మనం అనుకుందాం ఆ డ్రైవింగ్ చేస్తున్న మైనర్ కాకూడదని అనుకుందాం. ఒకవేళ కానీ మైనర్ కనుక డ్రైవ్ చేసినట్లయితే తల్లిదండ్రులకు ఇది ఒక హెచ్చరిక మనం భావించాలి. ఎందుకంటే 18 ఏళ్ల లోపు వారికి టూ వీలర్ కావచ్చు లేకపోతే ఫోర్ వీలర్ కావచ్చు ఇచ్చినట్లయితే తల్లిదండ్రులు చట్ట ప్రకారం శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పోలీసులు నిష్పక్షపాతంగా ఈ విషయంపై దర్యాప్తు జరపాల్సిన అవసరం ఉంది. మరొక విషయం ఏమంటే ఎవరైతే మహిళ ఉన్న తనకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉందని, తాను జనసేన నాయకురాలని, తనకు పోలీస్ డిపార్ట్మెంట్లో తెలిసిన వారు ఉన్నారని, పోలీసు ఉన్నతాధికారులు తన బంధువులని ఇలాగా అనేక రకాలుగా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించి ఏదైతే ఎవిడెన్స్ ఉందో, ఆధారాలు ఉన్నాయో, సీసీ కెమెరాలు ఉన్నాయో వాటిని చూసినట్లయితే, వాటిని పరిగణలోకి తీసుకున్నట్లయితే అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఏదేమైనప్పటికీ కూడా మైనర్కు వాహనం ఇవ్వడం అన్నది అది ప్రమాదకరం. ఈ క్రమంలోనే కేసును వీలైనంత త్వరగా వాస్తవాలు నిగ్గు చూసే విధంగా పోలీసులు దర్యాప్తు పూర్తి చేయాల్సింది కోరుకుందాం. వీడియో జర్నలిస్ట్ హేమంత్ వలసి, జగదీష్ కుమార్.